నమస్తే, వి లెవెన్ న్యూస్కు స్వాగతం. నేను మీ దీపికా గునుకుల. చేసిన వీడియోస్, అడిగిన క్వశ్చన్స్, మాట్లాడిన పద్ధతి ఇవన్నీ చూసి అవుట్ ఆఫ్ హండ్రెడ్ పర్సెంట్లో ఎయిటీ పర్సెంట్ పీపుల్ నన్ను సపోర్ట్ చేశారు. అండ్ రిమైనింగ్ ఆ ట్వంటీ పర్సెంట్ ఉన్నారు చూసారా అండి, వాళ్ళు ఎక్కువగా నన్ను అన్న ఒక మాట, అసలు మీరు ఏ స్థాయి ఉంది మీకు, మీకు ఏ స్థాయి ఉందని ప్రశ్నిస్తున్నారు అని అడిగారు కదా, దానికి ఆన్సర్, అసలు మీ దృష్టిలో స్థాయి అంటే ఏంటి? డబ్బా? అదే దొంగతనంగా అడ్డదారిలో సంపాదించిన డబ్బా, అది స్థాయా? నా దృష్టిలో స్థాయి అంటే నా టాలెంట్, స్థాయి అంటే నా స్కిల్, స్థాయి అంటే నా నాలెడ్జ్. మీ దృష్టిలో డబ్బేమో. అఫ్కోర్స్ ప్రతి ఒక్కరికి డబ్బు కావాలి, డబ్బు అవసరమే, కానీ డబ్బుకు దాసోహం కాదు. నేను ఒక్క దాసోహం అయ్యేది నీతికి, నిజాయితీకి, ప్రేమకు. సో స్థాయిల గురించి మీరు మాట్లాడద్దు. అండ్ ఇంకొకటి, ఫస్ట్ వీడియోలో నేను మీకు ఆల్రెడీ చెప్పా, కింది స్థాయి కార్యకర్త అయినా సరే ఏదైనా క్వశ్చన్ చేస్తే చెప్పాల్సిన ఆన్సర్ అది స్థాయిని బట్టి కాదు, లేదా వాళ్ళ డెసిగ్నేషన్ బట్టి కాదు. వీళ్ళు అడిగారంటే మనది డెమోక్రటిక్ కంట్రీ అండ్ మన పార్టీ మన పార్టీకి ఉన్న బేసిక్ రూల్, అడిగితే ఆన్సర్ చెయ్యాలి, చెప్పాలి. అది నేను అడిగింది. దాన్ని స్థాయిలతో పోల్చకండి. నీకున్న స్థాయి నీకు గొప్పేమో, నా స్థాయి నాకే గొప్ప. సో బెటర్ ఇంకొకసారి ఏదైనా అనేటప్పుడు, అది మహిళని అనేటప్పుడు ఆలోచించుకోండి. అండ్ ఇంకొక పాయింట్, మహిళ గురించే మాట్లాడుతున్నానండి, కంప్లీట్ మహిళ గురించే మాట్లాడుతున్నా. థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఎక్కడ ఇచ్చారు? One seventy five M L A seats, twenty five M P seats, సరే ఫిఫ్టీన్ సీట్స్ సిపిఐ సిపి సిపిఎంకి ఇచ్చేసారు అనుకుందాం, పోనీ ట్వంటీ సీట్స్ ఇచ్చేసారు అనుకుందాం. రిమైనింగ్ దాంట్లో థర్టీ త్రీ పర్సెంట్ అంటే ఎక్కడ మహిళ? Where is women? ఇంతమంది అబ్బాయిలకి ఇచ్చారు కదా, మెన్ ఇచ్చారు కదా, ఒక్కళ్ళన్నా ఒక్కళ్ళన్నా క్వశ్చన్ చేశారా? ఎడ్యుకేటెడ్ యూత్, స్కిల్ ఉన్న పర్సన్ మళ్ళీ అడిగితే స్థాయిల గురించి మాట్లాడతారు. ఎలా ఉంది country? Do you think is is this right?
ఒక్కసారి మీ మనస్సాక్షికి మీరే క్వశ్చన్ చేసుకోండి. అరే, ఒక మహిళ వస్తే మనం స్థాయి మాట్లాడుతున్నాం, ఎంత దిగజారిపోయాం ఆలోచించుకోండి, చాలా బాగా ఆలోచించుకోండి. అప్పుడు అప్పుడు నా స్థాయి ఏంటి, నేనేంటి అని మాట్లాడండి. మళ్ళీ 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 చెప్తున్నా, స్థాయి అంటే స్థాయి అంటే స్కిల్. నా దృష్టిలో స్థాయి అని అంటే నాకున్న స్కిల్, నాకున్న పవర్. పవర్ అంటే మీరు చెప్పే రాజకీయ నాయకులకు వచ్చే పవర్ కాదు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్. ఇది నా స్థాయి. నా స్థాయిని బట్టే నేను క్వశ్చన్ అడిగా, నాకున్న స్కిల్ని బట్టే నేను క్వశ్చన్ అడిగా, నాకున్న ప్రూఫ్స్ని బట్టే నేను క్వశ్చన్ అడిగా. So think before while questioning anyone, not only to me, anyone. And I hope this video will reach to rahulgandhi garu, and I'm suppose to meet him. I will try my level best. ఖచ్చితంగా నేను ఎంతవరకు నా సాయశక్తుల కృషి చేయగలనో అంతవరకు చేస్తానండి. Thank you so much. నా వీడియోని ఆదరించిన ప్రతి ఒక్కరికి thanks a lot. Thank you so much. జై కాంగ్రెస్, జై హింద్.